తరచూ నెలసరి రక్తస్రావం ఎక్కువవుతుంటే లేదా ఒక్కోసారి ఎక్కువ అవుతున్నా, మెనోపాజ్ తర్వాత రక్తస్రావం, పొత్తి కడుపు నొప్పి, పదే పదే గర్భస్రావం అవుతుంటే, గర్భం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఫలించకపోవడం వంటి అనేక సమస్యల వెనుక ఖచ్చితమైన కారణాన్ని కనుగొని అందుకు తగ్గ చికిత్స చేయడమే hysteroscopy ప్రధాన ఉపయోగం. ఎందరో మహిళలు ఈ సమస్యలతో నిత్యం బాధపడుతూ అందుకు పరిష్కారమే లేదా అని దిగులు చెందుతూ ఉంటారు. hysteroscopy పరీక్ష కోసం ముప్పై నిమిషాలు చాలు. అంతేకాదు, ఇదొక అవుట్ పేషెంట్ ప్రొసీజర్. నొప్పి, అసౌకర్యం లేవు, కుట్లు అసలే లేవు. సన్నటి పొడవాటి ఫ్లెక్సిబుల్ ట్యూబ్ను యోని మార్గం గుండా సర్విక్స్ మీదుగా గర్భాశయంలోకి పంపి ట్యూబ్కు ఉండే సూక్ష్మ లెన్స్ సహాయంతో అక్కడ పాలిప్స్ లేదా గడ్డలు లాంటి సమస్యలను గుర్తించి వీలైతే చికిత్స అక్కడికక్కడే చేసే వీలు లేదా మరిన్ని పరీక్షలను చేసేందుకు శాంపిల్ సేకరించే వీలుంది. ప్రొసీజర్ తర్వాత బెడ్ రెస్ట్ లేదు. కేవలం కొన్ని నిమిషాల విశ్రాంతి తర్వాత మీ పనులు మీరు చేసుకోవచ్చు.